హాయ్, హలో, అందరికీ నమస్తే. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల కోటి సంతకాల సేకరణకు సంబంధించి ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అయితే జగన్ గారు గవర్నర్ గారిని కలిసేటువంటి కార్యక్రమం ఇది. జగన్ గారు గవర్నర్ గారిని కలిసిన తర్వాత ఏం మాట్లాడారు ఏంటనే విషయం పక్కన పెడితే, గవర్నర్ గారిని కలవడానికి ముందు జగన్ గారు మాట్లాడినటువంటి మాటలు చాలా చాలా విలువైనటువంటి ముఖ్యమైనటువంటివి కూడా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక ప్రాంతీయ పార్టీ ఒక కార్యక్రమాన్ని, అంటే ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించి ప్రజల్లో సజీవంగా మూడు నెలల కాలం పాటు ఉంచి వారి అభిప్రాయాలు సంతకాల రూపంలో తీసుకొని, అది కూడా నేను జగన్ గారు చెప్తే ఆ లెక్క చెప్తే ఆశ్చర్యం అనిపించింది నాకు. చాలామంది ఏమన్నారు, ఏ ఎవరు ఒప్పుకుంటారయ్యా జగన్ గారి నిర్ణయానికి సంబంధించి అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు, అందుకే వాళ్ళకు పదకొండు సీట్లే వచ్చినాయి, ప్రతిపక్ష హోదా కూడా లేదు, పీపీపీ మోడల్ అనేటువంటి ప్రజల్లో ప్రజలకు బలంగా ఎక్కింది, కాబట్టి జగన్ గారు చేసే రచ్చ బండ పెట్టినా ఇంకో బండ పెట్టినా బండకేసి ఉతుకుతారు అని చెప్పి చాలామంది చెప్పారు. వాళ్ళ ఫీజులు ఒకటేలా చెంప చాచి ఏమంటారు, లాచి చెంప మీద చాచి చెంప మీద కొట్టే కొడితే ఎట్లా ఉంటుందో అట్లా కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు. మామూలు విషయం కాదు, నిజంగా చెప్తున్నా కదా. ఏ పార్టీ కూడా చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని, ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అద్భుతంగా ప్రజలకు వివరిస్తూ ప్రజల అభిప్రాయాలను సంతకాల రూపంలో తీసుకోవడం అనేటువంటిది ఎక్కడా లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇది చరిత్రలో నిలిచిపోతుంది అనేటువంటి మాట చెప్పడం జరిగింది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం చేయాలంటే అంత ఈజీ అవుతుందా? కాదు కదా. జగన్ గారు ఒక్క పిలిపిస్తే గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో నుంచి పార్టీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా ఇవి ప్రైవేట్ పరం కాకూడదని కోరుకున్నటువంటి వ్యక్తులు కానీ, మహిళలు కానీ, యువత కానీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా సంతకాలు పెట్టి వాళ్ళ అభిప్రాయాలు, అంటే జగన్ గారు ఏదైతే పోరాటం చేస్తుందో దీనికి మా మద్దతు ఉంటుందని విని ఇందులో కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా సంతకాలు పెట్టారనేటువంటిది మనం చూసాం. వారు సోషల్ మీడియా వేదికగా వాళ్ళ అభిప్రాయాలను కూడా ఉట్టిగా మాట్లాడే కదా, నేను పలానా టీడీపీ పార్టీ, పలానా జనసేన పార్టీ, నేను వారికి ఓటు వేసిన, ఇదిగో నా సభ్యత్వం ఇది, నేను సంతకం పెడుతున్నాను అని చెప్పారు. ఈ విషయంలో జగన్ గారికి సపోర్ట్ అని చెప్పి, అంటే ఎంత బలంగా తీసుకువెళ్ళారో చూడండి. వాళ్ళ మీడియా సైతం కొన్ని సపోర్ట్ చేసే ఛానల్స్ సైతము సక్సెస్ఫుల్గా వైసీపీ ఇందులో సక్సెస్ఫుల్గా పనిచేసింది, ఇందులో కూటమి తిప్పికొట్టడంలో వెనకబడిందంటే వెనకబడింది కాదు, ఇక్కడ ప్రజలు వెనక్కేస్తారు, ప్రజా మద్దతు ఉన్నప్పుడు వెనకబడతారు అంతే కదా. ప్రజలు ఒప్పుకోవడం లేదు ఆ నిర్ణయాన్ని. కాబట్టి తేలేదన్నారు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్ గారు తెచ్చిన మాట వాస్తవం.
తేకపోతే నువ్వు ప్రైవేట్ పరం ఎట్లా చేస్తావా? నాకు అర్థం కాదు. ఆ ప్రశ్న ఆటోమేటిక్గా వస్తుంది కదా, వచ్చింది. సో ఇట్లా చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా ఇంతమంది సంతకాలు తీసుకురావడానికి గ్రౌండ్ లెవెల్లో కమిటెడ్గా అందరూ కష్టపడ్డారు. మనస వాచ కర్మన అందరూ కష్టపడ్డారు కాబట్టి వాళ్ళందరికీ అభినందనలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే వారి కష్టాన్ని గుర్తించారు. జగన్ జగన్ గారు ఒక మాటనే చెప్పింది, గ్రౌండ్ లెవెల్లో ఈ స్థాయిలో పనిచేయడం అనేటువంటిది మామూలు విషయం కాదు, ఒక యుద్ధంలాగా చేశారు. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి. అంటే ప్రజల కోసం పనిచేసేటువంటి లీడర్స్ ఎట్లా ఉంటారు, పార్టీ ఎట్లా ఉంటుందానికి ఇది ఒక అతిపెద్ద ఎగ్జాంపుల్. ఇది చాలామంది ఏంటంటే మీ సమస్య కోసం వాట్సాప్లో మేము పోస్ట్ పెట్టా, వీడియో చేసా, డిబేట్ పెట్టా, నా సోషల్ మీడియా నా ఇన్స్టాలో ఇది పెట్టా కాదు, గ్రౌండ్లో తిరిగి చేయడం అనేది ఇది అద్భుతమైనటువంటి కార్యక్రమం అంటే. దీని తర్వాత మరొక అద్భుతమైనటువంటి మాట జగన్ గారి వాల్యుబుల్ అని ఎందుకన్నానంటే, అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఇప్పటికి రెండు బడ్జెట్లు అయిపోయినాయి, మళ్ళీ ఒక మార్చిలో మూడో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ ఈ మూడు బడ్జెట్లు అంటే సగానికి పైన అయిపోయినట్టే. దీంట్లో చేసింది ఏమై ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. గత గతంలో జగన్ గారు చెప్పారు, నాలాంటి వాళ్ళు చాలామంది చాలామంది ప్రశ్నించారు కూడా, ఏం చేశారు, చేశాను చేశామంటే ఏం చేశారు అని చెప్పి చాలామంది అడిగితే సూపర్ సిక్స్ అయిపోయింది అన్నాడు. ప్రజలు హ్యాపీ అన్నారు, పండగ చేసుకుంటున్నారు అన్నారు. ఇన్ని మనం చెప్తే మనం తిట్టిన వాళ్ళు మరి చంద్రబాబు గారే చెప్పారు కదా కలెక్టర్ల సమావేశంలో, ఏం చెప్పారు? మన పనితీరు నచ్చడం లేదంటే ఎందుకు నచ్చుతుంది? మీరు మంచిగా పని చేస్తే నచ్చుతుంది, నా మంచిగా పని చేయకపోతే ఎట్లా నచ్చుతుంది? నువ్వు మంచిగా పని చేసినప్పుడు ప్రజలు మెచ్చకుండా ఉంటారా? మెచ్చుతారు కదా. మరి మెచ్చడం లేదని మీరే చెప్తున్నారు, మళ్ళీ అది కూడా కలెక్టర్ల మీదకి నెట్టేస్తున్నారు. మీ పాలన చక్కగా లేక, మీ నిర్ణయాలు కరెక్ట్ లేక, మీరు అన్నీ అమలు చేస్తే కలెక్టర్లు వాళ్ళు అద్భుతంగా ఇంప్లిమెంట్ చేస్తారు, మీరు చేయకుండా వాళ్ళంటే. సో అదే విషయం గురించి జగన్ గారు పంచులేసి మాట్లాడారు ఆ విషయంలో. అంటే కలెక్టర్లు పాపం ఆ తల ఏమైనా నేలకేసి బండకేసి కుట్టుకోవాలి ఈయన మాట్లాడే మాటలకు అని చెప్పి ఆయన మాట్లాడు. మంచి మాటనే అది. ఎందుకంటే నీకు మంచి జరిగితేనేమో నీ క్రెడిట్లా, ఏదైనా పది నుంచి వ్యతిరేకత వస్తే వాళ్ళ క్రెడిట్ అవుతుందా, వాళ్ళకి వాళ్ళకి సంబంధం అది. ఏదన్నా మీరే తీసుకోవాలి కదా. వ్యవస్థలన్నీ గాడిన పెడుతున్నా అన్నీ మీరే చెప్తారు. ఆ ఇదేమున్నాయా పథకాలు అమలు చేయడం, పాలన చేయడం, ముసలి మూడు కాలం ముసలామె కూడా వచ్చి బటన్ నొక్కుతుంది అన్నారు. ఇప్పుడు తెలిసిందా బటన్ నొక్కడం ఎంత కష్టమో? జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా బటన్ నొక్కారో ఇప్పుడు అర్థమవుతుందా? కరోనా టైంలో ప్రజలకు కొనుగోలు శక్తిని పెంచి ప్రజలకు ఆర్థికంగా ఆదుకొని వాళ్ళ జిఎస్టీ వసూలు పెరిగేలా, రాష్ట్రానికి మళ్ళీ ఆదాయం వచ్చే విధంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అద్భుతంగా పాలన చేసి, అంటే మూడు సంవత్సరాల కాలం, రెండు సంవత్సరాలు కరోనా పోయినా కూడా మిగతా ఆ కరోనా పోయినా నష్టం జరిగినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి పాలన ఇచ్చినటువంటి కూడా అద్భుతంగా అమలు చేస్తే, మనం ఏం చెప్తే ఆ బటన్ నొక్కడం పెద్ద ఇదాన్ని నేను కూడా నొక్కుతా అంటారు. ఏమైంది ఇప్పుడు? నొక్కగలుగుతున్నారో నొక్కలేమని చెప్పి మీరు ఫస్ట్లోనే చెప్పారు, సూపర్ సిక్స్ చూస్తే భయం వేస్తుంది అని చెప్పి. సో ఇప్పుడు కూడా అదే, మీరు ఫెయిల్యూర్ అయ్యారు, చేయలేకపోయానని చెప్పి కలెక్టర్ సమావేశంలో మీరు గట్టిగా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. సో అదే విషయాన్ని ఇక్కడ జగన్ గారు చాలా క్లియర్గా అంటే క్లియర్గా చెప్పారు. వ్యవస్థలన్నీ నాశనం చేసేసినారు, ఎంత లేపినా లేయ్యరు. ఇంకా వ్యవస్థలన్నీ నాశనం అయిన తర్వాత, పాలన ఫెయిల్యూర్ అయిన తర్వాత మిమ్మల్ని ఎంత పైకి లేపినా లేవరు, ఇంకా మీరు లేచే పరిస్థితి లేదని చెప్పి జగన్ గారు ప్రస్తావించడం. అతి ముఖ్యంగా ఈ ప్రభుత్వ స్కూల్స్ కానీ, అదే అండ్ అదేవిధంగా ఆసుపత్రులు కానీ, ఇవన్నీ ఆర్టీసీ కానీ, ఇవన్నీ ప్రభుత్వం ఎందుకు నడుపుతుంది? కొన్ని కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ ఆధీనంలో ఎందుకుంటాయి ఇవి? అంటే ప్రభు ప్రైవేట్ చేతుల్లోకి వెళ్తే ఏ రకంగా దోచుకుంటారనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ముఖ్యమైనటువంటివి ఇవి ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి. సో వీటిని కూడా ప్రైవేట్ పరం చేస్తా అంటే, అందుకే ఆర్టీసీ మనం ప్రభుత్వంలో విలీనం చేశారు కాబట్టి సరిపోయింది, లేకపోతే దాన్ని కూడా అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు పోలీస్ వ్యవస్థను కూడా ప్రైవేట్ పరం చేసే పరిస్థితికి వచ్చారు బాబు గారు అని చెప్పే విషయాన్ని కూడా జగన్ గారు అయినా ప్రస్తావించారు. ఇది మరీ ఆశ్చర్యం కదా. శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఎపిసోడ్ అది. అలాంటి దాన్ని ఎవరైనా ప్రైవేట్ పరం చేస్తారా? ప్రైవేట్ పీపీపీ అనేది ప్రైవేట్ పరం కాదంటారు, మళ్ళీ జీతాలు వీలేస్తారంట, అన్ని వీలేస్తారంట. ఇదే విచిత్రమో నాకు అర్థం కాదు. ప్రైవేట్ పరం అంటారు, జీతాలు మనం వేస్తామంటారు, అన్నీ విచిత్ర విచిత్రాలు ఉన్నాయి ఇందులో. అందుకే వీళ్ళ మీడియా సైతం అదే అంటుంది, ఈ ఇది వైసీపీ పార్టీ ఇందులో సక్సెస్ అయింది ఈ విషయంలో సజీవంగా ఉంచడంలో, ప్రజలకు చేరువేయడంలో వీళ్ళు మాత్రం తిప్పికొట్టలేకపోయారంటే తిప్పికొట్టడం కాదు, ప్రజలు చీదరించుకున్నారు కాబట్టి ఏం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. సో ఇట్లా అనేక అంశాలన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తూ, ప్రైవేట్ పరం చేస్తే ప్రజలు దోచుకుంటారు, పాలన ఏ రకంగా పడిపోయింది, గ్రాఫ్ ఏ రకంగా పడిపోయింది, ఈ ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు ఎట్లా సేకరించడం, దాని వెనుక పడ్డ కష్టాన్ని అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు కూడా రచ్చబండల ద్వారా అనేక అనేక విషయాలు, చాలా విలువైన విషయాలు జగన్ గారు చెప్పడం. ఫైనల్ టచ్, ఇప్పుడు ఎవరైనా ఇంత జరిగిన తర్వాత కూడా ఎవరైనా ఈ టెండర్లో పాల్గొని ఈ పీపీపీ మోడల్లో ఉండే ఆ మెడికల్ కాలేజీలు ఎవరైతే దక్కించుకుంటారో టెండర్లో, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండే రెండు నెలల్లో జైల్లో పెడతారు. మరి ఎవరైనా ముందుకు రాగలుగుతారా? అంటే ఎంత సీరియస్గా ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ కానీ తీసుకుందనే విషయం చాలా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానివ్వం, ప్రభుత్వమే దీన్ని నడపాలి. సో ఇది విషయము. సో మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టగలరు. Thank you.